హాయ్, హలో, నమస్తే. నేను మీ సీనయ్యను. మీరు చూస్తున్నది జేఎస్విఎస్ వీడియోస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందులో ఉన్న పాత్రలు కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. Thank you.
అన్న సీన్ అంటే మీరేనా? సీనయ్య అంటే మీరేనా?
ఆ, అవేనే.
మా దోస్తు చెప్పిండు, పిల్లల కోసము వచ్చింటిమి.
ఉమ్, అవునా?
ఆ,
సరే, ఏం పేరే?
నా పేరా?
ఉమ్, జగన్నాథ్.
జగన్నాథం నా పేరు. ఉం.
సరే సరే, మంచిది.
ఏమన్నా ఎలా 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 వచ్చిన ఇద్దరం వచ్చినాం.
ఉమ్, సరే, అలా చెట్టు కింద పోయి కూర్చొని మాట్లాడదాం. ఉండి కూర్చొని.
చల్లగా బాగుంది, చెట్టు కింద బాగుంది చల్లగా పా.
ఈ పల్లెటూరు అంటేనే ఇట్లా ఉంటది.
మంచి వాతావరణం బాగుంది.
చెట్లకు మంచి వాతావరణం, అన్ని రకాలుగా మాకు బాగుంటది. ఎండాకాలం కానీ ఏ కాలమైనా మంచిగా ఉంటది.
ఉం, కూర్చోండి.
సరే, కూర్చోండి ఇక్కడ.
కూసో జగన్నాథ. జగన్నాథ కూర్చోవాలి.
ఉమ్.
ఆ, ఏ మంచిగా ఉన్నది రాయి పీట లేక.
ఇక మా పట్నం పట్నంలోనేమో ఒకటి ఉంటది, పల్లెటూళ్ళలోనేమో ఒక తీరు ఉంటది.
ఆ,
ఏమో పల్లెటూళ్ళు ఈ చెట్ల కింద ఎ- ఎండాకాలం వచ్చిందంటే చెట్ల కింద కూర్చుంటాం, మంచిగా ప్రశాంతంగా ఉంటది.
ఉం, ఉం.
సరే, మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రే జగన్నాథం గారు?
మేము హైదరాబాద్లో వచ్చినాం మేము.
ఏం చేస్తుంటారు మీరు?
నేను సింగర్ను.
సింగర్వా?
ఉం, పాటలు పాడుతుంటాము.
అదే ఇన్నా మీ పేరు కూడా ఎక్కడనో విన్నట్లున్నది.
ఆ,
అయితే ఇప్పుడు ఇగో మేము రాత్రి అనక పగలనక బాగా కష్టపడి ఇగో చేనులను దున్ని ఇగో పంట పండించి ఆ, చేస్తుంటాం కష్టం.
ఉం.
మరి మా కోసం ఓ పాట పాడరాదే?
పాటనా?
ఉమ్.
ఏమిటి కోసం పాడమంటావు?
అరే రైతులం ఇంత కష్టపడుతున్నాము, రాత్రి అనక పగలనక చేనులకు వచ్చి నీళ్లు పెడతాము.
అవు. అయితే మా తాత ఒక పని చెప్పిండు నాకు. ఏం చెప్పిండంటే, అయితే మా తాత వెనకటికి అరక కొడుతురంట.
ఉమ్,
నేను విన్నా, చూడలేదు కానీ ఇన్న ఇన్నా అరక కొట్టుకుంటా, ఆ, ఎరువు బండి కొట్టుకుంటా బండి మీద పోతుర్రు.
ఉమ్, ఉమ్,
బండి మీద పోయేటప్పుడు వాళ్ళు పాట పాడితే గమ్మత్తు ఉంటుండే అప్ప.
ఉమ్.
ఎట్లుంటుంది తెలుసా? ఎనిమిదెడ్లను గట్టావలను, ఎతులేవు సమూ చేయవలను, బిడు దున్ని శను చేసే ఒయ్యి గుమ్మ మల్లాసాలో మంచిగా ఎని ఇట్లా పాడుతుర్రు ఈ పాటలు. మళ్ళీ గమ్మత్తుండే పాటలు అప్పుడు వెనకటి పాటలు చాలా బాగుంటుండే. కానీ ఇప్పుడు వచ్చిన ఈ బొమ్మలు డిస్కు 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 ఇప్పుడే పాటలు ఇవి.
ఇక మనకు ఇగో మనమేమో అవి చూడము, మనకి వెనకటియే బాగా.
ఆ, ఆ,
కాకపోతే మే మేము నువ్వు సింగర్ అని చెప్పి అడుగుతున్నాం.
అవు.
జర మా కోసం ఓ పాట పాడరే, మా రైతులు జర ఖుషి అవుతారు.
ఎలానా జర నువ్వన్నా చెప్తే, నువ్వు చెప్తేనన్నా వాడతాడేమో జర.
ఎల్లన్నా
ఒకసారి మా చేనులను కూడా చూడు. ఇగో ఇట్లా మేము పండిస్తున్నాము, కూరగాయలు ఉంటున్నాం.
సరే వెళ్దాం పా, వెళ్దాం పద చూద్దాం. ఏమేమి వేసినావు కూరగాయలు పంటలు?
ఇక ఇక
పాలకూర ఉన్నట్లున్నది, మెంతం కూర ఉన్నట్లున్నది, టమాటా చెట్లు ఉన్నట్లున్నాయి.
ఇక మన నిత్యావసర వస్తువులు అవి, అందుకోసమే ఇక అందరి కోసం అన్నట్లు వేయాల్సి.
ఆ. మరి అరక అరక వచ్చినావా ఈరోజు?
ఇగో ఎట్లన్నా ఆడనే కట్టేసి వచ్చిన కొట్టంలో.
కట్టేసి ఆడ కట్టేసినావా?
ఇక అందులో కోకి ఇక అందులో పోతే జర బురద బురద ఉంటుంది.
ఆ.
ఇక చేను మళ్ళా కాళ్ళకు మట్టి అంటుంది. ఇక మీరు పట్నపళ్ళు జర ఇబ్బంది అవుతుంది.
పంట బాగున్నది.
ఇక చూడు, ఇక మా రైతుల కోసం జర మంచిగా ఒక పాట, నీకు ఫిదా అయిపోతారు ఇక మా రైతులు.
ఎనిమిదెడ్లను గట్టావలెను, ఎతులవు సమోజయావలెను, బిడు దున్నీశను చేసే ఓయి గుమ్మ మల్లాసాలో మంచిగాయనే. ఎనిమిదెడ్లను గట్టావలెను, ఎతులవు సమోజయావలెను, బిడు దున్నీశను చేసే ఓయి గుమ్మ మలాసాలో మంచిగాయనే. గురున గుంజే గుడు పల్లి తగ్గిండు వాడు దన్నారము కాడ, సచ్చిండు వాడు సవేద కాడ, మొసిరువాని మోతు కురికి పెట్టిండు వాని పెరుమల్ల కాడ, కాలు గడిగిరి కానాపురము కాడ, ఏలో గడిగిరి ఎనక తల కాడ, బలపై గడిగిరి ఎరక తల కాడ, ఓయి గుమ్మ మలాసాలో మంచిగాయనే. ఎట్లుంటది పాటలు అంటే?
మంచివానివే, నీకు చాలా చాలా ధన్యవాదాలు. చాలా మంచి పాట పాడినావు. అయితే నువ్వు వచ్చిన విషయం మర్చిపోయినావు, మరి ఇప్పుడు దేనికోసం వచ్చినావు మరి ఏమిది?
ఇప్పుడు పిల్లగాడు ఉండడని మాకు కొద్దిగా ఎరికైంది అనమాట, అందుకు వచ్చింది ఇక్కడ.
ఉమ్. అంటే మీకు ఎట్లాంటి పిల్లగాడు కావాలి మరి మాకు కూడా చెప్తే.
ఎట్లాంటి పిల్లగాడు అంటే మంచి ఉద్యోగం చేసి ఉండాలి.
దాని ఉద్యోగం అంటే అందరూ ఉద్యోగం ఉద్యోగం అంటే మరి ఇప్పుడు రైతును చేసుకునేటి మరి ఆడపిల్లలు కూడా కావాలి కదా.
ఉం. ఉం. కావాలి.
మరి అందరు ఉద్యోగస్తులే కావాలంటే మరి ఏడికేం తెస్తాము, ఏం చేస్తాము? ఉమ్, కానీ జర ఉమ్, చూడే జగన్నాథం అన్న, నువ్వు పిల్లగాడు కావాలని వచ్చినావు, కానీ మా దగ్గరనేమో ఇట్లా ఇగో పంట పొలాలు, వ్యవసాయం ఇదంతా ఇగో మా భూమి.
ఉం. అవును. ఉం. మొత్తం ఇక్కడ అక్కడ వరకు మీకే ఉందా?
అక్కడ వరకు, అక్కడ కొట్ట మా ఎడ్ల వరకు అక్కడ కనిపించేదంతా మాకే ఉంటది.
ఉం. ఉం. ఉం.
మేము ఇగో పొద్దున లేచి కూరగాయలు చేసుకునే మనుషులం.
పబ్లిక్ అవసరమయ్యే పంటలు పండించేటట్టు మనుషులు.
ఉమ్.
మరి మాకు అటువంటి పిల్లగాడు కావాలి. ఏమి ఎల్లన్నా చెప్పు జరా.
జర ఉద్యోగం అయితే జర బా- మా పిల్ల మంచి బతుండే, మంచి నీ- నీ- నీడ పట్టుకో.
ఉద్యోగం అందరు ఉద్యోగాలు చేసుకుంటారు. ఉద్యోగం పిల్లల్ని ఇస్తలేరు. ఇప్పుడు ఎంత భూమి రియల్ ఎస్టేట్ పెరిగి నుంచి ఎంత భూమి ఉన్నది, ఎన్ని ఎకరాలు ఉన్నది భూమి పిల్లల్ని ఇస్తామని అంటారు. మీరు ఉద్యోగానికి పిల్లల్ని ఎవరు ఇచ్చేటట్లయితే లేదు.
అట్లాంటివేమే ఇప్పుడు ఉద్యోగం అంటున్నావు. ఇప్పుడు ఈ అంగి ఏడగొన్నవే?
హైదరాబాద్లో కొన్నా.
మంచిగా ఉంది, జబర్దస్త్ ఉంది అంగి.
రెండు వేలన్నర ఇది.
రెండు వేలన్నర.
ఉమ్.
ఆ అంగి ఎట్లా తయారైంది తెలుసా మీకు?
ఈ హైదరాబాద్ కొనుక్కున్నా, ఎట్లా తయారైంది నేను చూసినా.
అది మేము ఇగో ఇట్లాంటి ఈ- ఈ నేల కనిపిస్తుంది కదా, దీంట్లో వర్షం పడ్డ తర్వాత పత్తి విత్తనం పెట్టి దాన్ని చిన్న ఉన్నప్పటి నుంచి సాది పెద్దగా చేసి మళ్ళీ పత్తి తీసి ఎండనక పగలనక రాత్రి అనక పగలనక కష్టపడి చేస్తేనే ఈ రోజు నువ్వు ఇంత మంచి అంగేసుకో.
ఉమ్.
అంటే రైతు ఒక విలువ చెప్తున్నానే. ఎందుకంటే ఇగో ఇప్పుడు ఈ కూరగాయలు ఉన్నాయి, ఇవి లేనిది మనం మన ఆహారం మనం తింటామా?
తిన్నా.
ఏం తినలేము.
అవు.
అంటే రైతు కోసం జర చూడండి పిల్లను. ఎందుకంటే అందరు ఉద్యోగం ఉద్యోగం అనుకుంటే మరి రైతు ఏం కావాలి? రైతు ఒక పరిస్థితి ఏమింది మరి?
ఏం లేదు కానీ జర నీడ పట్టుకుంటది బిడ్డ, మంచిగా బతుకుతుంది.
నీడ పాడుకుంటే షుగర్ వస్తుంది జగన్నాథ. చెయ్యలేకపోతే ఎక్కడికైతే సంసారం.
ఇక వాకింగ్ లేదా? వాకింగ్ చేస్తాం.
వాకింగ్ అదే పని చేలో చేసి అయిపోతుంది కదా.
ఇక అలవాటు లేదు కదా చిన్నప్పుడు.
అలవాట్లు చేపిస్తాం,
మయ్య మయ్య మా అమ్మ నాన్న చెప్పలేరు మాకు ఎవరు.
అలవాట్లు చేపిస్తాం.
ఈ హైదరాబాద్ బతుకున్నాము, హైదరాబాద్ ఉన్నాము, అక్కడ సెట్ అయినాం.
అదే ఏసుకి పెయ్యి ఏసుకి పెయ్యి మెత్తగా అవుతుంది, ఇక్కడ పెయ్యి నీట్గా అవుతుంది.
సరేనే మరి ఇప్పుడు నేను పంపించింది కదా ఆయనతోటి ఒకసారి నేను చెప్తా మరి.
అవు. సరే.
ఎందుకంటే పిల్ల మాకైతే వ్యవసాయం చేసే పిల్ల కావాలి.
ఉమ్.
వ్యవసాయం చేస్తేనే ఇగో ఇప్పుడు రైతు లేనిది దేశంలో లేదు. రైతు లేకపోతే దేశం ఏమైపోతుందో ఒకసారి ఆలోచన చేయి.
అవు.
రైతు మిరపకాయలు పండియాలి, వంకాయలు పండియాలి, టమాటాలు పండియాలి, అన్ని పండియాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానే, మనం ఒక కూర చేస్తాం, టమాటాలు ఏంది ఏదైనా కూర అవుతుందా?
కాదు.
ఏ కూర తీసుకున్నా టమాటా కావాలి, ఖచ్చితంగా కావాలి.
టమాటా ఉల్లిగడ్డ ఖచ్చితంగా అవసరపడుతుంది.
మరి అది పండించే రైతే కాదు కాబట్టి రైతు గురించి కూడా కొంచెం జర్ర దృష్టిలో పెట్టుకోండి. ఏమంటావు ఎలా కరెక్టేనా కాదేనా జర చెప్పు.
కరెక్టే కరెక్ట్.
ఎల్లన్నా నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు ఎండ కొడుతున్నది, ఆ, వాన పడుతుంది, పిల్ల వచ్చి పని చేయాలని పని చేయదు కదా.
పిల్లలు వచ్చి పని చేయక పని చేయకపోతే తప్పదు కదా. పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఇద్దరు భార్య భర్తలు చేసుకుంటే ఈ రోజు పుట్ట గడుస్తలేదు గ్రామాలల్లో. అందరు హైదరాబాద్ పోతే పొలాలలో ఎవరు చేయాలి?
సరేనే మరి ఆలోచన చేద్దాం, జర కూర్చుందాం, కూర్చొని మాట్లాడదాం.
సరే.
ఎందుకంటే మీరు పట్నంకి వచ్చారు,
అవు, ఎక్కడ ఉన్నావు? ఎట్లా ఎక్కడ కట్టేసినావు? అరక కట్టినావా ఈరోజు?
కొట్టంలు ఉన్నాయి,
ఉమ్, అరక కట్టినావా?
అరక కట్టినా అక్కడ మందుకు ఇగో అయిపోయింది. ఇక మీరు
గదే పంట వేసినావు అక్కడ?
ఇవన్నీ ఇక మ- మన అవసరాల కోసమే. ఇక తినడానికి ఇక మేము మార్కెట్కి పోయి అమ్ముకొని వస్తాము.
ఉమ్.
ఇక పట్నంలో ఉన్న వాళ్ళంతా కొనుక్కొని పోతారు.
అవు, మేము తెస్తాం, టమాటా తీసుకొస్తాం, మిరపకాయలు తీసుకొస్తాం, అన్ని తీసుకొస్తాం కానీ.
అట్లా ఉమ్. పోయి కూర్చుందామండి, కూర్చొని.
ఆ.